ముఖ్యమంత్రి జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
అన్నము ఆకలితో ఉన్నవాడికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు నవయుగ బాపూజీ అనిపించింది.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడూ బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. 2 ఎకరాల నుంచి 2 లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు.
హాయ్ హాయ్. పనోడు పందిరేస్తే పిసుకలొచ్చి కోలదోసినాయి. వైసీపీకి సరిగ్గా సరిపోయే సామెత ఇది. ప్రస్తుతం వైసీపీ నేతలు వ్యవహరిస్తున్న తీరు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా అలానే ఉన్నాయి. గత 5 ఏళ్లలో చంద్రబాబు, లోకేష్, Pawan Kalyan వీళ్ళ ముగ్గురిని అదే పనిగా తిట్టినందుకు పదవులు పొందారేమో కానీ కొంతమంది నాయకులు రాష్ట్రంలో అసలు ప్రస్తుతం ఆ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేనంత ప్రజలు చీత్కరించే పరిస్థితిలో ఉండిపోయింది. దీనికి కారణం వాళ్ళ నోటి దురుస్తనం. ఇప్పటికైనా దాన్ని కట్టడి చేసుకొని ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల వైపు నిలబడకపోతే వచ్చే ఎన్నికల్లో ఇవి కూడా రావు. ఇన్ని తెలిసి కూడా అడ్డమైన మాటలు ఇప్పటికీ మారని తీరు. ఎదుటి వాళ్ళ వైపు వేలెత్తి చూపించే ముందు తిరిగి 4 వేళ్ళు తమ వైపే తిరిగి చూపిస్తాయని తెలుసుకోలేని ఈ వైసీపీ నేతల అమాయకత్వాన్ని చూసి ప్రజలు నవ్వుతున్నా కూడా వీళ్ళకి బుద్ధి రావడం లేదు. గత 5 ఏళ్లలో వీళ్ళు మాట్లాడిన మాటలకు ప్రజలు చీత్కరించిన తీరుకి ఇప్పుడైనా మారుతారేమో అనుకున్నారేమో కానీ వీళ్ళు మాత్రం మారల. అదే పందా, అదే మాట తీరు. ప్రస్తుతం జగన్ నియమించిన ఈ వైసీపీ అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడే తీరు కూడా అలానే ఉంది. సరే, నాయకులుగా భ్రష్టు పట్టిపోయిన వాళ్ళంటే సరే, రోజా కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళు ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళ మాటలతో అధికారంలోకి రావడం కోసం ఎంతకైనా తెగించి మాట్లాడారు కాబట్టి ఈరోజు వాళ్ళు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేని పరిస్థితుల్లో ఉండిపోయారు. ఇప్పుడు కొత్తగా యాంకర్ శ్యామల గత ఎన్నికల్లో పిఠాపురం మొదలుకొని ఆమె ప్రచారం చేసిన ఏ నియోజకవర్గంలోని ఏ నాయకుడైనా గెలిచాడా? ఏమో ఛాలెంజ్ చేసిన చోట అసలు ఎక్కడైనా ఒక్క నాయకుడైనా గెలిచాడా? ఏమో ప్రచారం చేసిన చోట ఒక్క ఎమ్మెల్యే అయినా గెలిచాడా? పోనీ ఇంత చేసి ఇన్ని ఊర్లు తిరిగింది కదా ఎలక్షన్ టైంలో, అక్కడున్న సమస్యలైనా తెలుసుకుందా? కనీసం దానికి అనుగుణంగా అయినా స్పందించాలి. అదంతా పోయి ఇప్పుడు విజయవాడలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే నువ్వేమైనా సహాయం చేసావా? పోనీ నీ పార్టీ ఏమైనా సహాయం చేసిందా? కనీసం వీళ్ళు తిన్న ఎగ్ పఫ్ఫుల ఖరీదంతా కూడా ఏమీ సహాయం చేయలే. ప్రభుత్వంలో అడ్డగోలుగా మేశారు. ఇష్టారాజ్యంగా నిధులన్నింటినీ దారి మళ్ళించి వాళ్ళ అనునాయులకి కట్టబెట్టారు. ఇదంతా పక్కన పెడితే అధికార ప్రతినిధి అనేది కేవలం పార్టీ తరపున ప్రజల సమస్యలకి ఒక గొంతుక కావాలే తప్ప ఎదుటి వాళ్ళని విమర్శించడానికి మాత్రం కాదు. ఈ మాత్రం తెలియని వాళ్ళని ఆ పార్టీ అసలు అధికార ప్రతినిధులుగా ఎలా నియమించిందో, అలాంటి వాళ్ళని ఎందుకు సమర్థిస్తుందో వాళ్ళే ఆలోచించుకోవాలి. ఇలానే సమర్థించుకుంటూ పోతే వచ్చే ఎన్నికల్లో ఏం జరుగుతుందో కూడా ఊహించుకోవాలి. కనీసం మీరేమైనా సహాయం చేశారా? ఏం మాట్లాడుతున్నావు శ్యామల? ఏంటి చంద్రబాబు లోకేష్ ఏమైనా సహాయం చేశారా? నువ్వు చూసావా ఏమైనా సహాయం చేశారా అని? లెక్కలు చెప్పుకుంటూ పోతే నీ ఊహకు కూడా అందవు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను విను. 2013 కేదార్నాథ్ వరదలు, ప్రతిపక్షం ప్రభుత్వాలు కూడా ఏమీ పట్టించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు హెలికాప్టర్లను పంపించి అక్కడ ఇరుక్కుపోయిన తెలుగు వాళ్ళందరినీ రప్పించిన పరిస్థితి. ఇది నేను చూసిన ఉదాహరణ మాత్రమే, చూడనివి చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. అవన్నీ నీలాంటి అజ్ఞానులకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పటికీ చెప్పుకుంటారు. ప్రభుత్వాలు కూడా పట్టించుకోపోయినా కూడా ఆ రోజు కేదార్నాథ్ వరదల్లో చిక్కుకొని తిరిగి వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు కూడా చెప్పుకుంటారు. ఈరోజు విజయవాడ వరదల్లో మీరు ఏమైనా చేశారా? డబ్బు సహాయం చేశారా? లేకపోతే ప్రజలకు కావాల్సిన వస్తువులు ఏమైనా పంచారా? లేని పోని మీరు ఏమీ చేయకపోతే చేయకపోయారు, కనీసం ప్రభుత్వం చేస్తున్న దాంట్లో ఏమైనా లోటుపాట్లు గుర్తించి ప్రజలకు పలానాది చెయ్యట్లేదు అని చెప్పాల్సింది పోయి వాళ్ళు ఏమైనా సహాయం చేశారా? నువ్వు చెప్పాలి, నువ్వు చూసావా వాళ్ళు ఏం సహాయం చేశారు ఏం చేయలేదో? హెరిటేజ్ తరపున ఎంత ఫుడ్ ఆ 4 రోజులు జల దిగ్బంధంలో ఉన్నప్పుడు ఎంత పంచారో నువ్వు చూసావా? లేదు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎంత డొనేట్ చేశారో నువ్వు చూసావా? పోనీ ఎంతమంది వాలంటీర్స్ వచ్చి ఆ ట్రస్ట్ తరపున సహాయం చేశారో నువ్వు చూసావా? నీకు తెలుసా? ఎందుకు ఈ మాటలు? ఓవైపు పవన్ కళ్యాణ్ 6 కోట్ల రూపాయలు ఇచ్చాడు, 5 కోట్లు ప్రభుత్వానికి ఇచ్చాడు. ఆయన కేవలం ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి అయ్యుండి. మీరు 5 ఏళ్ళు అధికారంలో ఇష్టారాజ్యంగా మింగేశారుగా, రూపాయి అయినా ఇచ్చారా? పోనీ వచ్చి మీ వంతు సహాయం ఏదన్నా చేశారా? ప్రజలకు అసలు ఏం కావాలో తెలుసుకుంటున్నారా? ఇవాళ ప్రజలు ఇంత చీత్కరించుకుంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇలా వీడియోల్లో వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, మీరేం చేశారు?
అధికార ప్రతినిధి అంటే సమస్యల్ని ఎత్తి చూపాలి, ప్రజల పక్షాన నిలబడాలి. ప్రజలకి ఏ అంశంలో న్యాయం జరగడం లేదో, ప్రభుత్వాలు ఎక్కడ విఫలమవుతున్నాయో ఆ సమస్యల్ని మాత్రమే ఎత్తి చూపించే బాధ్యత అధికార ప్రతినిధులది. వాళ్ళ గొంతుకై పార్టీ తరపున మాట్లాడాల్సిన బాధ్యత మాత్రమే ఉంటుంది. అంతేకాని ఏది పడితే అది మాట్లాడేస్తే ఎమ్మెల్యే పదవిస్తారో మంత్రి పదవిస్తారో ఏమి ఇవ్వరు. ఎందుకంటే అసలు ముందు పార్టీ గెలవాలి కదా, అధికారంలో పోటీ చేసే పరిస్థితి కూడా ఉండదు ఇలాంటి మాటలు మాట్లాడితే. ఇప్పుడన్నా 11 వచ్చినాయి, ఈసారి అవి కూడా రావు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, బుద్ధి కాదు అసలు నీకేం మాట్లాడాలో నీకే తెలియదు, ఎందుకంటే నీకు కనీసం అవగాహన కూడా లేదు కదా. ముందు కనీసం అవగాహన తెచ్చుకొని ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంత సంస్కారంతో మాట్లాడాలి, కనీసం నీ ఎదురుగా ఉన్నాయన ఎన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఆయన అనుభవం ఎంత, ఆయన చేసిన పనులేంటి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ. అలాంటి వాళ్ళకి నువ్వు ఎలాంటి గౌరవం ఇవ్వాలో ముందు నేర్చుకుంటే రాజకీయాల్లో మనగలుగుతావు. అంతేకాని నీ ఇష్ట ప్రకారం నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏదో ఒకరోజు మొన్న ఎలక్షన్లో భయపడిపోయి నన్ను క్షమించండి అది ఇది అని వీడియోలు పెట్టావు. ఈసారి వీడియోలు పెట్టడానికి కూడా ఉండవు, అట్లా తంతారు ఈసారి కనీసం ప్రజల్లోకి వస్తాయి. కాబట్టి ఇచ్చిన పదవికి ఎగిరెగిరి పడకుండా ఎంతలో ఉండాలో అంతలో ఉండి ఏం మాట్లాడాలో, రాజకీయాల్లో ఎంత హుందాగా ప్రవర్తించాలో నేర్చుకుంటే కనీసం రాజకీయ భవిష్యత్తు అయినా ఉంటుంది. కానీ ఏది పడితే అది మాట్లాడేసి అదొక పార్టీ ఎజెండా లాగా, కనీసం మీ పార్టీకి ఉన్నదే దరిద్రపు సంస్కృతి. ఎందుకంటే మంచి మాటలు మాట్లాడే సంస్కృతి మీకు ఎలాగూ లేదు కదా. కనీసం నేర్చుకో, నువ్వైనా కొత్తగా వస్తున్నావు కాబట్టి నేర్చుకో. నేర్చుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎలా పడితే అలా మాట్లాడితే జనాలు చేత్కరించడం కాదు, రాళ్ళిచ్చి కొడతారు.